హాయ్ అండి, welcome to STV. మీరు వచ్చేసి చూసుకోవచ్చు ముళ్ళ పొదల్లా డబుల్ ఇల్లు. ఇక్కడ చూసుకోవచ్చు కంప చెట్లు ముళ్ళ పొదలతో అధ్వానంగా మారినమైన నిర్మాణాలు పూర్తయిన నిరుపయోగంగా ఇల్లు, పేదల ఆశలు ఆవిరైన కూలిపోయినాక ఇల్లు ఇస్తారా అంటూ ఆగ్రహం. పూర్తయిన పంపిణీకి నోచుకోని ఇల్లు, గూడు లేని పేదలకు గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన dabulbedroom ఇళ్ల ప్రస్తుతం శిథిలావస్థ చేరాయి. ఈ ఇళ్ల నిర్మాణాలకు చూసి ఆశపడిన ప్రజలు నిరాశ ఎదురైంది. నిర్మాణాలు పూర్తయిన ఏళ్లు గడుస్తున్న పంపిణీ చే- చేయడంలో నిర్లక్ష్యం చూపుతున్నారు. దీంతో ఉత్సవ విగ్రహాల చుట్టూ కంప చెట్లు, పిచ్చి మొక్కలతో దర్శనమిస్తున్నాయి. గత ప్రభుత్వం ఖానాపూర్ నియోజకవర్గంలోని ఉట్నూరు మండలానికి ఎనభై dabulbedroom ఇళ్లు నిర్మించింది. అప్పుడు ప్రభుత్వం ఒక్కో ఇంటికి ఇంటిలో రెండు బెడ్రూమ్లు, హాల్, కిచెన్, అటాచ్ బాత్రూమ్తో నిర్మాణాలు దాదాపు ఐదు పాయింట్ నాలుగు లక్షలతో నిర్మాణం చేపట్టి పూర్తి చేశారు. ఈ ఇండ్ల కోసం అప్పటిలోనే దరఖాస్తులు సైతం ప్రజలు సమర్పించారు. అయితే లబ్ధిదారుల ఎంపికలో జాప్యం జరిగింది. ఈ క్రమంలో అసెంబ్లీ ఎన్నికలు రావడంతో ఇండ్ల పంపిణీ పత్తా లేకుండా పోయింది. పాలకులు, అధికారులు నిర్లక్ష్యం వదిలేయడంతో ఎటు చూసినా ముళ్ళ పొదలు, కంప చెట్లు పెరిగి దర్శనమిస్తున్నాయని చెప్పేసి, ఇంట చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగి శిథిలావస్థ చేరి విచ్చలవిడిగా కనిపిస్తున్నాయని చెప్పేసి, పూర్తయిన dabulbedroom ఇళ్ళని పేదలకు ఇవ్వాలని చెప్పేసి పలువురు అయితే కోరుతున్నారని చెప్పేసి ఈరోజు మనం ఒక కథనం అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ చూసుకోండి, డబుల్ ఇల్లు ముళ్ళ పొదల్లా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్ గా పిచ్చి మొక్కల మధ్య dabulbedroom అనేది ఎట్లున్నాయి అనేది. గూడు లేని పేదలకు గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన dabulbedroom ఇళ్లను కట్టించి పేదలకు ఇవ్వకపోవడంతో ఆ ఇళ్లలో శిథిలావస్థ చేరుకున్నాయి. dabulbedroom ఇళ్ల నిర్మాణాన్ని చూసి ఆశపడిన ప్రజలకు నిరాశ ఎదురైంది. dabulbedroom ఇళ్ల నిర్మాణం పూర్తయి ఏళ్లు గడుస్తున్న ఆ ఇళ్లను పంపిణీ చేయడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని, దీంతో వారి నిర్లక్ష్యానికి నిదర్శనంగా ఉత్సవ విగ్రహాలుగా చుట్టూ కంప చెట్లు, పిచ్చి మొక్కలతో దర్శనమిస్తున్నాయి. దాదాపు ఇక్కడ చూసుకోవచ్చు పూర్తయిన ఇల్లు. గత ప్రభుత్వం ఖానాపూర్ నియోజకవర్గంలో ఉట్నూరు మండలానికి ఎనభై dabulbedroom ఇళ్లను మంజూరు చేసింది. ఉట్నూరు మండలం కేంద్రంలోని జీసీసీ పెట్రోల్ బంక్ సమీపంలో ప్రభుత్వ భూమిలో ఎనభై ఇళ్లకు మొగ్గు పోసి నిర్మాణాలు చేపట్టారు. ఈ నిర్మాణాల బాధ్యతలు ఐటీడీఏ ఇంజనీరింగ్ విభాగం పర్యవేక్షణలో జరిగింది. అప్పుడైతే నిర్మించడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ముళ్ళపొదల్లోనే డబుల్ ఇల్లు. ఉట్నూరులో నిర్మించిన ఎనభై dabulbedroom ఇళ్ల నిర్మాణాలు పూర్తయిన పేదలకు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వదిలేశారు. దీంతో పాలకులు, అధికారులు నిర్లక్ష్యంగా వదిలేయడంతో ఎటు చూసినా ముళ్ళ పొదలే దర్శనమిస్తున్నాయి. ఇళ్ల చుట్టూ పిచ్చి మొక్కలు వెర్రి శిథిలావస్థ చేరి చట్ట విధాలుగా కనిపిస్తున్నాయి. dabulbedroom ఇళ్ల వైపు అధికారులు కన్నెత్తి చూడకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. నిర్మించిన ఇళ్లకు బీటలు వాడడంతో ఎప్పుడు కూలిపోయే పరిస్థితి అర్థం కాని నెలకొందని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ప్రజలైతే వర్షాలతో ఎంత ఇబ్బంది పడుతున్నా కూడా ఇంతవరకు అయితే dabulbedroom అయితే కేటాయించడం లేదు. కోట్లాది నిధులు వృధా. ఉట్నూరు మండల కేంద్రంలో నిర్మించిన ఎనభై dabulbedroom ఇళ్ల పూర్తయి ఏళ్లు గడుస్తున్న పంపిణీకి నోచుకోవడం లేదు. dabulbedroom ఇళ్ల నిర్మాణం కోట్ల రూపాయల ప్రజాధనం వెచ్చించి నిర్మించిన ఇళ్లను పంపిణీ చేయడంలో తీవ్ర జాప్యం జరుగుతుందని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీలో జాప్యం కారణంగా అసెంబ్లీ ఎన్నికలు రావడంతో ఇప్పటి వరకు పంపిణీ చేయలేదు. పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పాలకులు, అధికారులు పట్టించుకొని పేదలకు ఇవ్వాలని చెప్పేసి పలువురు అయితే కోరుతున్నారు. ఎందుకంటే ఈ ఒకటే డబుల్ బెడ్రూమ్ కాదు, మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా చాలా డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి. మన గ్రేటర్ హైదరాబాద్లోనే దాదాపు ముప్పై వేలకు పైగా డబుల్ బెడ్రూమ్ అనేది అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, సగం అయినాయి, కంప్లీట్ అయినాయి ఉన్నాయి, సగం అండర్ కన్స్ట్రక్షన్. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎల్ టూ లబ్ధిదారులు వారందరికీ పంపిణీ చేస్తే వాళ్ళకు ఒక సొంతింటి కల నెరవేరుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో రానున్న ఎలక్షన్లకు ముందే ఈ డబుల్ ఇల్లు అనేది పంపిణీ చేయడం వల్ల ఒక పేదవాడి సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే చూసుకుంటే ఎల్ వన్లో ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ స్కీమ్ అయితే సాఫీగా అవుతుందని చెప్పుకోవచ్చు. ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వారికి ఈ పరిస్థితి అయితే నెలకొంది. ఉన్న ఇల్లు పంపిణీ చేయరు, లేదు పంపిణీ ఒకవేళ స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇస్తే కట్టుకుందామని చెప్పి ఎంతో మంది పేదలు ఎదురు చూసినప్పుడు కూడా ఇంతవరకు అయితే ప్రభుత్వం అయితే ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇంకొకటి, ఈ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసే ప్రతి ఒక్క ఛానల్ నేను చెప్తున్నా, పేదవాడి సొంతింటి కలని మనం దాన్ని ఏమంటారు, డబ్బులకు ఆశ అంటే వ్యూస్తో డబ్బులకు ఆశపడి మాత్రం దయచేసి చెప్తున్నాను, ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ చేయకండి. మీకు తెలిసింది లేదంటే ఏదైనా పేపర్లో వచ్చిందో లేదంటే ఏమైనా ఉంటే ఇలాంటి కథనం ఉంటే పేద ప్రజలకు తెలియజెప్పండి. ఎందుకంటే ఇలాంటి డబుల్ బెడ్రూమ్ గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు చాలా ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా డబుల్ ఇళ్ళు అయితే పెండింగ్లో పెట్టారు. ఇంకోటి, ఇప్పటికే ఇచ్చిన ఇళ్ళకు కూడా దాదాపు సౌకర్యాలు కూడా చాలా కొరత అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా క్లియర్గా చెప్తాను. అలాగే తెలంగాణ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అది ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు వాచ్ చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా లైవ్ అనేది పెడతాం. మేము లైవ్ పెడదామంటే కొంచెం మైక్ డిస్టర్బెన్స్ అయింది. ఈరోజు టైం ఉంటే లైవ్ పెడతాను. లైవ్లోకి మన వాట్సాప్ ఛానల్ జాయిన్ కండి, లైవ్ లింక్ అనేసి నేను షేర్ చేస్తాను. డైరెక్ట్ లైవ్లోకి రండి. మీకు ఏవైతే సలహా డౌట్స్ ఉన్నాయో అడగండి. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో పెడతారు, అది చెప్పింది మీకు అర్థం కాదు. నాకున్న సమాచారం అయితే మ్యాక్సిమం వంద వంద పర్సెంట్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. లేదు అనుకుంటే దాన్ని ఎట్లా తీసుకెళ్ళాలి, మీ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేయాలి ఏంటనేది కూడా దాని సొల్యూషన్ కూడా నా దగ్గర ఉన్న వరకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడి సొంత ఇంటి కల నెరవేరాలనే ఉద్దేశంతో నేను ఈ విషయం అయితే మీకు చెప్పాలనుకున్నాను. Thank you for watching S T V.